Nellore జిల్లా కలువాయి మండలం రాజుపాలెం గ్రామ సమీపంలోని పరమానంద ఆశ్రమ వ్యవస్థాపకులు పరమ పూజ్య శ్రీ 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 పరమానంద స్వాముల వారి ఆరాధన కార్యక్రమం వైభవంగా జరిగింది. ఆశ్రమంలో ఏర్పాటు చేసిన స్వామివారి శిలా ప్రతిమకు ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు, వేద మంత్రోచ్చరణల మధ్య వైభవంగా నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో పరమానంద స్వాముల వారి బంధువులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆశ్రమ నిర్వాహకులు రామాచార్యులు, చిన్నాచార్యులు పరమానంద స్వామి వారి గురించి, పరమానంద ఆశ్రమం గురించి వివరించారు.
यो देवेभ्यः यो देवानां पुरोहितः पूर्वो यो देवेभ्यो जातः नमो रुचाय ब्राह्मणे रुचं ब्राह्मं जनयन्तः देवा अग्रे तव ब्रुवन् यद्वैवं सर्वं ॐ वृणीमहे गातुं यज्ञाय गातुं यज्ञपतये दैवी स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जिहातु भेषजं तन्नो अस्तु द्विपदे पञ्चचतुष्पदे। ॐ शान्ति शान्ति शान्तिः।
హరి ఓం.
यस्यां हिरण्यं विन्देयं गामस्वयं देवीमुपह्वये श्रीमादेवीं तां सोऽस्मितां हिरण्यप्राकाराम
గంధద్వారా
శ్రియం మనసః కామమాకోట్యం వాచः సత్యమధీమహి శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపసృజంతు స్నిగ్ధాని చిక్లీతవస మే గృహే నిజ దేవీ మాతరం శ్రియం వాసయ మే కులే ఆకాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
శ్రియై జాతశ్రియాయ శ్రియం వయో దదాతి శ్రియం వసానామృతత్వమాయ భవంతి సద్యः సామిధామితద్యో న శ్రియ ఏవైనం తच्छ్రియామా దదాతి సంతతమృదావధకృత్యం సంధత్తే సంధేయతే ప్రజాపతే య ఏవం వేద ఇత్యుపనిషత్. ఓం మహాదేవ్యై చ విద్మహే దక్షపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
రాజలారో దీప్తంలో గుల్యాల
సుందరుడు.
दिखाना दिखाना काम है ना, दिखाना पड़ेगा।
ఈడ సంవత్సరాలు కట్టి అంతే అంతే తలవాయలు బాగా కట్టిస్తున్నా.
సుందర్.
తలవాయి బాగానే కడతారు.
ఆ.
ఈడ కూడా చెప్తే కడతారమ్మా, ఈడ చెప్తే కడతారు.
ఆ? ఆ.
ఈడ కూడా చెప్తే పెద్ద మాల కడతారు.
పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో ఈ ఆశ్రమానికి ఇక్కడికి రావడం, పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో లక్ష్మీనారసింహస్వామి వారిని ప్రతిష్ఠ చేయడం, అలానే ఇక్కడ ఆశ్రమాన్ని, కృష్ణ మందిరం, గోశాల, ప్రధాన ఆలయమైనటువంటి గోదా రాజ్యలక్ష్మి సమేత లక్ష్మీ నారసింహస్వామి ఆలయాన్ని నిర్మాణం చేయడం, వారి యొక్క ఇక్కడ సన్యాస స్వీకారాన్ని కూడా ఇక్కడే తీసుకోవడం, తరువాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆయన పరమపదోత్సవం చేయడం జరిగింది. అలానే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ శ్రీ త్రిదండి చిన్నశ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారికి ఆలయాన్ని, ఆశ్రమాన్ని వారు సమర్పించడం, తరువాత పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ఆయన తుది శ్వాస విడవడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు ముప్పై సంవత్సరాలు స్వామివారు ఆరాధనోత్సవాన్ని ఇక్కడ శ్రీ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనాలతో నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ వారి యొక్క కుటుంబ సభ్యులు, భక్తులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.